ప్రజలు ఏ దేవాలయానికి వెళ్ళినా తమ ఇష్టదైవాలను దర్శించుకుంటారు. దేవుడి కన్నా ముందుగా దర్శనమిచ్చేది, కంటికి సూటిగా అంతెత్తున కనిపించేది ధ్వజస్తంభం. ధ్వజస్తంభానికి ప్రదక్షిణ చేసి మొక్కిన తర్వాతే దైవ దర్శనానికి వెళతాం. ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన వ్యవహారంలో ధ్వజస్తంభం ఏర్పాటుకు ప్రత్యేకమైన తంతు ఉంటుంది. ధ్వజస్తంభానికి విశేషమైన పూజలు మరియు వేదిక క్రియలు ఉంటాయి. ధ్వజస్తంభం లేని గుడి, అలంకారాలు లేని విష్ణువు ఒకటే అని చెబుతారు. ఆలయమనే దేహానికి గర్భాలయాన్ని ముఖంగాను, ధ్వజస్తంభాన్ని హృదయంగానూ పోలుస్తారు. ఆలయ ప్రాకారాలు చేతులు వంటివి. నిత్య హారతులు జరిగే దేవాలయాలలో షోడశోపచార పూజా విధానం జరగాలంటే ధ్వజస్తంభం తప్పనిసరి. దీపారాధనలు, నైవేద్యం వంటి ఉపచారాలు కూడా చేయాలి. దేవాలయాలలో నిర్మలమైన వాతావరణం, భగవద్ధ్యానం వంటివి మానసిక ప్రశాంతత కలిగిస్తాయి. ఆలయంలో మూల విరాట్టు ఎంత ముఖ్యమో ధ్వజస్తంభం కూడా అంతే ముఖ్యం. ధ్వజస్తంభం ఉంటేనే దేవాలయానికి ఆలయత్వం ఉంటుంది. లేకపోతే అవి మందిరాలు అవుతాయి. ఆలయం ముందు ధ్వజస్తంభం ఎందుకు ఉంటుంది? ఎందుకు ధ్వజస్తంభాన్ని కూడా కలుపుకొని ప్రదక్షిణలు చేస్తారు? మీ కోరికలు నెరవేరాలంటే ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేయాలి. ధ్వజస్తంభం భూలోకానికి స్వర్గలోకానికి మధ్య వారధి. అంతరిక్షంలో ఉన్న దైవశక్తులను దేవాలయంలోనికి ఆహ్వానిస్తుంది. అనంతమైన విశ్వంలో ఉండే దివ్యశక్తులను, కాస్మిక్ కిరణాలను దేవాలయంలోకి తీసుకువచ్చేందుకు దోహదపడుతుంది. ధ్వజస్తంభానికి పైన ఉండే గంటలు కూడా పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ధ్వజస్తంభం ఆలయ నిర్మాణాన్ని పిడుగుపాటు నుండి రక్షిస్తుంది. అది ఆలయం కంటే ఎత్తులో ఉండటం వల్ల అది విద్యుత్ శక్తిని గ్రహించి భూమిలోకి పంపించి వేసి ఆలయాన్ని కాపాడుతుంది. ధ్వజస్తంభం ప్రతిష్టాపనకు ముందుగా దాని కింది భాగంలో పంచలోహాలు, బంగారం, వెండి, ఇత్తడి, రాగి, కంచును వేస్తారు. అవి భూమి లోపల ఉన్న విద్యుత్ అయస్కాంత శక్తిని గ్రహిస్తాయి. అందుకే ధ్వజస్తంభం వద్ద విద్యుత్ అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. అంతేకాదు, ధ్వజస్తంభానికి వేసే పంచలోహాల తొడుగు కూడా విద్యుత్ అయస్కాంత శక్తిని గ్రహించి ఈ క్రింద ఏర్పడిన విద్యుత్ అయస్కాంత క్షేత్రానికి మరింత శక్తిని చేకూర్చుతుంది. దాని దగ్గరకు వెళ్లి నమస్కరించటం వల్ల మన శరీరానికి కావాల్సిన శక్తి అందుతుంది. ధ్వజస్తంభం వద్ద ఉండే బలిపీఠం ఈ విద్యుత్ అయస్కాంత శక్తిని అత్యధికంగా నిల్వ ఉంచుకునే ప్రదేశం. ధ్వజమంటే జెండా. బ్రహ్మోత్సవాల సమయంలో ధ్వజారోహణం పేరున ధ్వజస్తంభానికి జెండాను ఎగరేస్తారు. దీనికి ఎగరేసిన జెండా దేవలోకంలో ఉన్న సమస్త దేవతలను ఉత్సవాలకు ఆహ్వానిస్తుంది. ఉత్సవాలు అయిపోగానే పతాకాన్ని దింపుతారు. దాన్ని ధ్వజావనతం అంటారు. వైష్ణవాలయాల్లో ఈ జెండా మీద గరుత్మంతుని చిహ్నం, శివాలయాల్లో నందీశ్వరుని చిహ్నం, అమ్మవారి దేవాలయాల్లో సింహ చిహ్నం ఉంటాయి. ధ్వజస్తంభం అడుగు భాగంలో శివుడు, మధ్య భాగంలో బ్రహ్మ, పైభాగంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. విశ్వాసం శ్వాస కంటే గొప్పది. వేదం పరమాత్ముడి శ్వాస. నాలుగు వేదాలకు ప్రతీక ఆ నిలువెత్తు ధ్వజస్తంభం.
మన దేవాలయంలోనికి ప్రవేశించే ముందే ఆలయం బయట మనలో ఉన్న చెడు భావనలను, ఒత్తిళ్లను విడిచిపెట్టి ప్రవేశిస్తాం. ధ్వజస్తంభం దగ్గరకు రాగానే మనలో మిగిలి ఉన్న చెడు భావనలను, అహంకారాన్ని పూర్తిగా వదిలిపెట్టాలి. ధ్వజము అంటే మరొక అర్థం పతాకమని. మనిషికి ఆత్మజ్ఞానం కలిగినప్పుడు అతనికి అత్యున్నతమైన ఆలోచనలు కలుగుతాయి. అవి అతనిని పతాక స్థాయికి తీసుకువెళతాయని, అతను జీవితంలో అత్యున్నత స్థాయిలో నిలబడతాయని గుర్తు చేస్తుంది ధ్వజస్తంభం. ఇంత ప్రాముఖ్యం ఉన్న ధ్వజస్తంభానికి ఏదో ఒక చెట్టు మాను తీసుకువచ్చి పెట్టరు. ఆగమశాస్త్రం ప్రకారం ధ్వజస్తంభానికి వాడే మానుకు కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి. ఆ మానుకు ఎలాంటి తొర్రలు ఉండకూడదు, కొమ్మలు ఉండకూడదు, ఎలాంటి పగుళ్ళు ఉండకూడదు, ఏమాత్రం వంకరగా ఉండకూడదు, సుమారు 50 అడుగుల కంటే ఎత్తు ఉండాలి. ఇలాంటి మానుని ధ్వజస్తంభానికి ఉపయోగించాలి అని ఆగమశాస్త్రం చెబుతుంది. ప్రతినిత్యం నీ శరీరమున దీపం ఎవరుంచుతారో వారి జన్మ సఫలమవుతుంది. నీ నెత్తిన ఉంచిన దీపం రాత్రులందు బాటసారులకు దారి చూపే దీపమవుతుంది అంటూ అనుగ్రహించాడు. ఆనాటి నుంచి ఆలయాల ముందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించటం ఆచారమైంది. భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ఆ తర్వాతే మూలవిరాట్టు దర్శనం చేసుకోవటం సంప్రదాయంగా మారింది. గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రదక్షిణ చేసి దీపం వెలిగించి అప్పుడు గర్భగుడిలో ఉన్న దేవుడిని దర్శించుకోవాలి. మీ కోరికలు నెరవేరుతాయి.